శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం మకర వారి గురించి తెలుసుకుందాము ముఖ్యంగా మకర వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారు అని అర్థం చేసుకోవాలి ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే అయితే మకర వారి యొక్క జీవితంలో వారి ఆర్థిక పురోగతి సాధించే ముందు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాము అలాగే మీకు దరిద్రం పట్టడానికి కొన్ని వస్తువులు కారణం మకర రాశివారు ఎక్కడ ఉన్నా సరే ఈ వస్తువును తీసి బయట విసిరేయండి లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి అలాగే ఓం లక్ష్మీ దేవియే నమ అని కామెంట్ చేయండి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశి అనేది రాశి చక్రంలో పదవ రాశి ఉత్తరాషఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానము సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది ఈ రాశివారు సౌందర్యవంతులు ధైర్యవంతులు ఆలోచన పరులు దానపరులే ఉంటారు ఈ మకర వారిని చూస్తే ఎవరైనా లొంగిపోతారు ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా చేసి పెడతారు ఈ మకర రాశివారు తమ జీవితంలో ఎవరినీ నమ్మరు కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనియోగం కలుగుతుంది వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు వీరికి స్థిర రాశులు ఉంటాయి సొంత ఇల్లు కూడా ఉంటుంది మకర రాశి వారికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది ఈ రాశి వారు వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపారమైన అనుభవాన్ని సొంతం చేసుకుంటారు దాంతో వారు అనుకున్నది ఈజీగా సాధించగలుగుతారు ఇతరులు మోసం చేసినంత వరకు ఇతరులను మోసం చేయాలన్న ఆలోచన కూడా ఈ రాశి వారికి రాదు వీరికి బంధు ప్రీతి ఎక్కువ నిత్యం బంధువులతో ఎక్కువ సమయం గడపాలని ఎవరైనా ఆపద లేదా సమస్యల్లో ఉన్నాము అని వస్తే వారికి సహాయం చేయకుండా ఉండలేరు అంతేకాకుండా మకర రాశిలో పుట్టిన వారు స్నేహితుల పట్ల ఎంతో గొప్ప ప్రేమను పెంచుకుంటూ ఉంటారు వీరి బలము బలహీనత కూడా ప్రేమే అయితే పురాణ శాస్త్రాల ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు వస్తాయో నారదుల వారికి వెల్లడించాడు ముఖ్యంగా మకర రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో శుభగడిలు రాబోయే ముందు వారి కోటీశ్వరుడు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు పక్షాదుల రూపంలో చిన్న పిల్లల రూపంలో పక్షుల రూపంలో కొన్ని సంకేతాలు పంపిస్తానని ఆ శ్రీకృష్ణ భగవానుడు తెలిపాడు కేవలం జ్ఞానవంతులు మాత్రమే సంకేతాలను అర్థం చేసుకుంటారని కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు నారదు మహర్షుల వారికి చెప్పారు అయితే ఈ మకర వారి యొక్క జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి మకర రాశి వారికి ఇంట్లోకి కప్పలు కానీ పాములు కానీ చీమలు కానీ వస్తాయి అది చాలా శుభప్రదమైన సంకేతం ఈ కప్పలు కానీ పాములు కానీ చీమలు ఇంట్లోకి వస్తే భయపడటం చిరాకు పడటం సర్వసాధారణం కానీ ఇవి ఇంట్లోకి రావటం శుభప్రదమైన సంకేతం అని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడి స్వరూపంగా భావించాలి అతిథి మర్యాదలు మీకు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది చిలుక ఇంట్లోకి రావటం కూడా మీకు శుభప్రదమైన సంకేతంగా భావించడం జరుగుతుంది ఎందుకంటే రామచిలుకకు కుబేరుడికి సంబంధం ఉంది అంతేకాకుండా మన్మధుడి వాహనం కూడా ఈ రామచిలుక కాబట్టి ఇది శుభానికి ప్రతీక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో కూడా దీనికి సంబంధం ఉంది బుధుడి శోభకు చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద కలుగుతుంది లాభం కలుగుతుంది వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా పొందుతారు వస్తువులు కానీ రుణాలు కూడా ఖచ్చితంగా వసూలవుతాయి తాబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం ఇంట్లోకి తాబేలు రావటం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు తాబేలు చేపలు వంటి జలజీవులకు వాస్తు శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానము ఉంది తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొని వస్తుంది ఇది శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారాన్ని సూచిస్తుంది అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు ఇంట్లోకి రావటం అనేది లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణించడం జరుగుతుంది ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కూడా ఇది కలిగిస్తుంది అంతేకాకుండా మానసికంగా కూడా మీరు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు మకర రాశి వారికి ముహూర్తంలో అంటే దాదాపు మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా అనుకోకుండా మీకు మెలకువ వస్తే త్వరలో మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని కోటేశ్వరులు కాబోతూ ఉన్నారని దానికి సంకేతం ఎవరికైతే కలలో వారి చేయిని మరొకరు పట్టుకుని నడిపిస్తున్నట్లుగా కనిపిస్తే జీవితంలో మీకు భాగ్య ద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం ఈ విధంగా మీరు కోటేశ్వరులు కాబోయే ముందు ఇటువంటి కళ మీకు రావటం జరుగుతుంది ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారు అలాంటి వారి యొక్క జీవితంలోకి కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉండేది కానీ ఇప్పుడు మీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోగలుగుతున్నారు అలాగే చిరునవ్వుతో అందరినీ మాట్లాడించగలుగుతున్నారు ఈ మార్పుకు కారణం మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం మీ ఇంటి ముందుకు వచ్చి గోమాత ఆహారం అడుగుతూ ఉంటే గనక మీకు రాబోయే కాలం అదృష్ట కాలమని మీరు గుర్తించుకోవాలి గోమాతను సకల దేవత స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం అటువంటి గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి తినడానికి ఏదైనా అడుగుతున్నట్లుగా మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని మకర రాశి వ్యక్తులు అర్థం చేసుకోవాలి సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట్లో స్థిర సంపదలు కలిసి వస్తాయని వారు అతి త్వరలో ఉన్నత స్థానాలకు వెళ్ళబోతూ ఉన్నారని అర్థం చేసుకోవాలి మీ ఇంట్లోకి ఈ విధంగా కోతి వచ్చి ఆహార పదార్థాలను తీసుకొని తింటూ ఉంటే మీరు గాబరా పడాల్సిన పని లేదు సాక్షాత్తు ఆ హనుమంతుల వారే మీ యొక్క ఇంట్లోకి వచ్చినట్లుగా భావించండి ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతు ఉన్నాయి అనడానికి ఇదే సంకేతం ఎవరి ఇంటికైతే చిన్నపిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుందని అలాగే వారి ఇంట్లో వివాహం కానీ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అదే త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా దానికి మనం భావించాలి చాలా మటుకు చిన్నపిల్లలు పిలిస్తేనే వస్తూ ఉంటారు కానీ పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి వారు ఆడుకుంటున్నారంటే అది చాలా శుభప్రదమైన సంకేతం ఎవరికైనా సరే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి రూపం చిరునవ్వుతో మీకు కనిపిస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతూ ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి పురుషుడికి కుడి చెయ్యి స్త్రీలకు ఎడమ చెయ్యి అదురుతూ ఉన్నట్లుగా లేదా దురద పెడుతున్నట్లుగా కనుక ఉంటే అది చాలా శుభ సంకేతం త్వరలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని అలాగే మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవలసి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు బయటకు వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ మీకు ఎదురు వస్తే అనుకున్న పని మీకు విజయవంతం అవుతుందని మీరు అర్థం చేసుకోవాలి అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు బాధలు అయితే మీరు అనుభవిస్తున్నారో వాటి నుండి ఖచ్చితంగా మీకు విముక్తి లభించబోతుందని అర్థం చేసుకోవాలి రెండు తరల పాము ఇంట్లోకి వస్తే కూడా అది చాలా శుభప్రదమైన సంకేతం చాలామంది భయపడిపోతూ ఉంటారు దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు కానీ రెండు తలల పాము ఇంట్లోకి వస్తే అది చాలా శుభంగా ఉంటుంది ఎందుకంటే ఈ యొక్క రెండు తలల పామును లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తూ ఉంటారు రెండు తలల పాము కనిపించడం చాలా అరుదుగా జరుగుతుంది సాధారణంగా ఇది బయట పెద్దగా కనిపించదు కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం ఈ విధంగా రెండు తరల పాము ఇంట్లోకి వస్తే పూర్వం రోజుల్లో అయితే గుడ్లు ఆహారంగా ఇచ్చేవారు తద్వారా ఇళ్లల్లోనే అది తిరుగుతూ ఉండేది ఈ పాము ఎవరి హాని కోరుకోదు ఇంట్లోకి అది వస్తే డబ్బుకు ధాన్యానికి కొరత అనేది ఉండదు అయితే దాన్ని చంపకుండా బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి ఈ విధంగా మకర రాశి వారి యొక్క జీవితంలో వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి మంచి రోజులు రాబోయే ముందు ఇటువంటి కొన్ని సంకేతాలు భగవంతుడు చూపిస్తాడు ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు ధనవంతులు కాబోతు ఉన్నారని వారి ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు రాబోతు ఉన్నాయని అర్థం చేసుకోవాలి ఇక ఏ వస్తువులో అయినా మీరు జీవితంలో పురోగతిని పొందలేకపోతున్నారో కూడా తెలుసుకుందాం మకర రాశి వారు మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలను వెంటనే తొలగించండి అది గోడకు వేలాడే గడియారం కావచ్చు మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే కాలం ఆగిపోవటం అనేది మన జీవితంలో అభివృద్ధి పురోగతి కూడా ఆగిపోవటానికి ఒక బలమైన సంకేతం ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది ఇది మీ పనులలో అనవసరమైన ఆటంకాలు జాప్యాలు జరగడానికి ఒక ముఖ్య కారణం అవుతుంది మకర రాశివారు ఎంతో ఆశయాలతో ముందుకు వెళ్లే తత్వం కలవారు కానీ ఈ ఆగిపోయిన కాలం అనే నెగిటివ్ ఎనర్జీ మీ పురోగతి పూర్తిగా స్తంభింపచేస్తుంది అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి లేదా ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి ముఖ్యంగా మన వంటగదిలో వాడే పగిలిన కప్పులు అంచులు వదిలిన ప్లేట్లు పగుళ్లు వచ్చిన గాజు గ్లాసులు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు ఇవి దరిద్రానికి అనారోగ్యానికి అశాంతికి నిలువెత్తి చిహ్నాలని పండితులు వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు ఈ పగిలిన పాత్రలో భుజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవటం వల్ల మీ ఆరోగ్యానికి ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది కాబట్టి మీ వంటగదిని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి అలాంటివి ఏమి ఉన్నా సరే వెంటనే బయటపడేయండి పగిలిన అద్దంలో ముఖం చూసుకోవటం అరిష్టమని మన పెద్దలు ఎప్పటి నుండో చెప్తూనే ఉన్నారు ఇది కేవలం ముడనమ్మకం మాత్రమే కాదు దీని వెనుక లోతైన శాస్త్రీయ మానసిక కారణం కూడా ఉంది పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా ముక్కలుగా కనిపిస్తుంది ఇది మన సబ్కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోకి సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు మనస్పర్ధలు అనవసరమైన చికాకులు ఆర్థిక నష్టాలు పెరుగుతాయి మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే తొలగించండి అద్దం అంటించి వాడటం కూడా మహాదోషం మీ పూజా గదిలో చిరిగిన రంగు వెలిసిన పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అస్సలు ఉండకూడదు అలాంటి విగ్రహాలను ఎప్పటికప్పుడు మార్చుతూ ఉండండి లేకపోతే దోషం చుట్టుకుంటుంది ఇది మనం ఆ దైవాన్ని అవమానించినట్లే అవుతుంది మన పూజను స్వీకరించబడదు అలాగే ఒక దేవుడికి సంబంధించిన రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు పక్క పక్కనే పెట్టి పూజించకూడదు ఉదాహరణకు రెండు లక్ష్మీదేవి విగ్రహాలు మూడు వెంకటేశ్వర స్వామి వారి పటాలు పక్క పక్కనే ఉంచడం అనేవి చేయకూడదు ఇంట్లో అదనంగా ఉన్నా లేదా పగిలిపోయిన పటాలను విగ్రహాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా నీటిలో కలపండి చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో గౌరవంగా వారి గుర్తుగా వారు వాడిన మంచాలు కర్రలు వంటి వస్తువులను ఇంట్లో భద్రంగా దాచుకుంటారు ఇది భావోద్వేగపరంగా సరైనదే అనిపించిన వాస్తుశాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులలో ఒక బలమైన బంధాన్ని పెంచుకుని ఈ భూలోకాన్ని తమ వారిని విడిచి ఉన్నంత లోకాలకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతుంటారని సంవత్సరాలు చెప్తూ ఉన్నాయి దీనివల్ల వారి ఆత్మ శాంతించదు అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతి తెలియని ఆందోళన పనులలో ఆటంకాలు ఆరోగ్య సమస్యలు వంటివి కలుగుతాయి వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను పేదవారికి దానం చేయటం ఉత్తమమైన మార్గం వారి బట్టలను మంచం వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయండి ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి తొలగించిన తర్వాత లక్ష్మీదేవి ఆహ్వానించడానికి మీ ఇంట్లో మరికొన్ని సానుకూల మార్పులు కూడా చేయాలి ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా పవిత్రంగా ఆకర్షణీయంగా ఉండాలి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేసి ముఖద్వారం గుండానే కాబట్టి ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందమైన ముగ్గులతో అలంకరించుకోవాలి గురువారం ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించడంగా ఉంటాయి అలాగే ఇంటి ఆవరణలో ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం విష్ణుమూర్తి ఆశస్సులు మీకు లభిస్తాయి మకర రాశివారు ఈ చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల గొప్ప ఫలితాలను చూస్తారు వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వంటగదిని అన్నపూర్ణాదేవి నివాసంగా భావించి ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలి గిన్నెలను షింకులో పేరుకుపోనివ్వకూడదు అన్నపూర్ణాదేవి కొలువే ఉండే వంటగది అపరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకుని ఒక బకెట్ నీటిలో కొద్దిగా గల్లుప్పుని వేసి ఆ నీటితో ఇల్లంతా తొడవడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది ఈరోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలితా సహస్రనామ పారాయణం అష్టోత్తర శతనామావళి చదువుకోవటం మకర రాశి వారికి అద్భుతమైన యోగాన్ని ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది మకర వారు ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం లక్ష్మీ దేవియ నమ అని కామెంట్ చేయండి